Hello friends, welcome back to our channel. దేశంలోని పేదలందరికీ ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పీఎంఏవైను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ప్రతి ఏడాది అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరించి ఇల్లు కట్టిస్తోంది మోదీ సర్కార్. ఈ ఏడాది కూడా దరఖాస్తులను స్వీకరించింది. అయితే ఇటీవలే దరఖాస్తుల స్వీకరణ గడువు ముగిసింది. ఈ సమయంలో కేంద్రం శుభవార్త చెప్పింది. పీఎంఏవై రిజిస్ట్రేషన్ గడువును పెంచింది. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని అభ్యర్థుల నుంచి దరఖాస్తులను స్వీకరించేందుకు ఈ ఏడాది డిసెంబర్ వరకు గడువు పొడిగించారు. భారత ప్రభుత్వం చేపట్టిన ఈ గృహ నిర్మాణ పథకం ఆర్థికంగా బలహీన వర్గాలకు వారి సొంత ఇల్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సహాయం అందిస్తోంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో సబ్సిడీ గృహాలను అందించడం ద్వారా ప్రయోజనం చేకూరుస్తుంది. పీఎంఏవై వెబ్సైట్ ప్రకారం ఈ పథకం కింద తొంభై రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షలకు పైగా ఇళ్లు పూర్తయ్యాయి. గతంలో పక్కా ఇల్లు లేని చాలా మంది జీవితాలను మార్చేశాయి. పట్టణాల్లో నివసించే వారికి పీఎంఏవై కోసం దరఖాస్తు చేసుకునేందుకు అర్హతలేంటో ఒకసారి చూద్దాం. సొంతిల్లు లేకుండా సంవత్సరానికి మూడు లక్షల వరకు ఆదాయం ఉన్న కుటుంబాలు, మూడు లక్షల నుంచి ఆరు లక్షల మధ్య ఆదాయం ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. ఆరు లక్షల నుంచి తొమ్మిది లక్షల మధ్య వార్షిక ఆదాయం ఉన్న పక్కా ఇల్లు లేని కుటుంబాలు కూడా ఈ పథకం కింద కవర్ చేయబడతారు. అంతేకాకుండా ప్రస్తుతం మురికివాడలు లేదా అనధికారిక పట్టణ స్థావరాల్లో నివసిస్తున్న వారు ఈ పథకం కింద ప్రయోజనాలకు అర్హులు. ఎస్ఈసిసి డేటాలో జాబితా చేయబడిన కుటుంబాలు, సొంత ఇల్లు లేని వారు ఈ పథకానికి అర్హులు. అయితే కొన్ని వర్గాలు ఈ పథకానికి అనర్హులు. వీరిలో సొంత ఇల్లు కలిగి ఉన్నవారు, మోటార్ సైకిల్, కారు, ట్రాక్టర్ లేదా వ్యవసాయ పరికరాలు కలిగి ఉన్నవారు లేదా యాభై వేలు లేదా అంతకంటే ఎక్కువ పరిమితితో కిసాన్ క్రెడిట్ కార్డు కలిగి ఉన్నవారు ఉన్నారు. అలాగే ఆదాయ పన్ను లేదా వృత్తిపరమైన పన్ను చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, రిఫ్రిజిరేటర్, ల్యాండ్లైన్ ఫోన్ లేదా పెద్ద భూస్వాములు కలిగి ఉన్నవారు కూడా ఈ పథకం కింద మినహాయించబడ్డారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఈ పత్రాలు ఖచ్చితంగా ఉండాలి. కుటుంబ సభ్యులందరికీ ఆధార్ కార్డులు, ఆధార్ లింక్ చేయబడిన బ్యాంకు ఖాతా వివరాలు, చెల్లుబాటు అయ్యే ఆదాయపు రుజువు, భూమి యాజమాన్య పత్రాలు ఉండాలి. ఈ పత్రాలు అర్హతను ధృవీకరించడంలో సహాయపడతాయి. గృహ నిర్మాణ పథకం కింద ప్రయోజనాలు నిజమైన లబ్ధిదారులకు చేరుతున్నాయని నిర్ధారించుకుంటాయి. ఈ పథకం కింద ప్రయోజనాలను పొందడానికి దరఖాస్తుదారులు అనేక పత్రాలు అందించాలి. వీటిలో Aadhaar card, M G N M G N R E G A job card, bank ఖాతా వివరాలు, స్వచ్ఛ భారత్ మిషన్ నంబర్ ఉన్నాయి. అదనంగా దరఖాస్తుదారుని పక్కా ఇల్లు లేదని నిర్ధారించే అఫిడవిట్ కూడా అవసరం. అర్హతను ధృవీకరించడానికి మద్దతు నిజంగా అర్హులైన కుటుంబాలకు చేరుకుంటుందని నిర్ధారించుకోవడానికి ఈ పత్రాలు అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.